పెరాలసిస్ రావటము, లేకపోతే మెంటల్ బ్యాలెన్స్ కోల్పోవడము, లేకపోతేనేమో షివరింగ్, బాడీ అంతా షివరింగ్ రావటము, కాళ్ళు చేతులు చచ్చుబడిపోవటము, ఇవన్నీ జరుగుతాయిట.
ఆ! హ్మ్. హ్మ్. అదేలే. ఆ!
అందుకంటే నాకు ప్రత్యక్ష అనుభవం ఉంది. మా ఫ్రెండ్సే ఇద్దరు లెక్చరర్స్ ఇంట్లో పెళ్ళాలు, వాడు ఏదో ఇప్పుడు సిగరెట్ తాగాడు అనుకో, వాడు మందు కొట్టే ఇంటికి రావట్లేదుగా లెక్చరరు, వాడికి ఏంటంటే ఇంట్లో అనేకం తెచ్చుకోవాలి, అనే ఖర్చులన్నీ వాడే భరించుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అదేలే.
అప్పుడు వాడికి ఏదో టెన్షన్కి ఒక సిగరెట్ తాగుతాడు, తప్పితే ఒక వారం ఒక ఒక ఆరేడు తాగుతాడు.
ఆ! హ్మ్.
అందులో వాడు సన్నాసి తాగడు, మంచివే తాగుతాడు వాడు. ఎందుకంటే లక్ష రూపాయలు జీతగాడు.
అదేలే.
అట్లాంటప్పుడు వాడు ఎందుకు కక్కుర్తి పడతాడు?
హ్మ్.
వాడికి ఎవరో చెప్పారట వీళ్ళకి, ఆ సిగరెట్లు తాగితే ఇంక మనిషి రోగం వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుందని భయపెట్టారట.
హ్మ్. ఆ!
ఆ భయపెట్టడంతో వాడిని మూడు రోజులు ఇంట్లో తాళం పెట్టేసిస్తారట బయటికి రాకుండా.
ఆ!
ఆ దాంతో వాడికి మెంటల్ వచ్చేసింది పాపం.
హ్మ్. అరెరే!
అంటే వాడికి ఒక లోన్లీగా ఫీల్ అయిపోయాడు.
హ్మ్. అదేలే.
ఎంత తలుపు తట్టినా కూడా ఎవరూ తీయలేదట. కొడుకును కూతుళ్ళు పెళ్ళాము
ఆ!
వాడిని బందికానా చేసేసారు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఏడుస్తున్నారు, ఎందుకో జీతం కూడా పోయింది వాడికి.
ఆ!
ఇప్పుడు నువ్వు పని చేస్తున్నంతకాలం నిన్ను గౌరవిస్తాను నేను, నువ్వు పని చేయకపోతే నాదెందుకు?
అదేలే.
నువ్వు
అంతేగా.
వాడికి లక్ష రూపాయలు ఇస్తే జీతగాడిని ఎవడన్నా పోగొట్టుకుంటాడట.
హ్మ్.
వాడికి ఇంకే అలవాటు లేవు పాపం, ఒక్క పడుకు కూడా వేసుకోడు,
ఆ!
టీ కూడా తాగడు వాడు, ఒక్క సిగరెట్టే పాపం వాడికి.
అంతే. అంతే ఒక్కోసారి అలా.
వాడు ఎన్నిసార్లు నాతోటి కూడా అన్నాడు, అరే ఇంట్లో వాళ్ళు వేధిస్తున్నారా, ఇంకెవరైనా ఇప్పుడు నీతోటి నేను తాగాను అంటే అప్పుడు నేను తాగుతున్నానులే, అరే నీతోటి తాగానని తెలిస్తే ఇంకొకరు గోల్ చేస్తారా వాళ్ళు, వద్దులేరా నేను తాగనులేరా, నేను ఏ సందులోకి వెళ్ళి తాగుతాను లేరా అని అంత భయపడిపోయాడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంట్రా తప్పుడు పనులు ఏం చేయట్లేదు కదా, అది క్యాజువల్, ఎవడి ఇష్టం వాడిది.
హ్మ్.
ఎంత చెప్పినా కూడా వాడు ఎంత బాగా హర్ట్ అయిపోయాడు, మైండ్ ఇదైపోయింది, మెంటల్ వచ్చేసింది.
అదేలే.
తర్వాత ఒక ఆరు నెలలకు చచ్చిపోయాడు.
ఆ!
చూడు, చేతులారా వాళ్ళు చంపుకున్నారు. ఇప్పుడు కుటుంబమే రోడ్డున పడ్డది.
సరేలే అది మనం.
అంటే వాడు పాపం ఎంత లక్ష తెచ్చినా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అవి ఇవి అన్నీ బాధ్యతలన్నీ వాడు తీసుకున్నాడు, చేశాడు. తల్లిదండ్రులు చిన్నప్పుడే పోతే వాడు కష్టపడి చదివాడు, చక్కగా చెల్లెళ్ళని పెంచాడు, పెద్ద చేశాడు, పెళ్ళిళ్ళు చేశాడు, వాడు పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లల్ని కన్నాడు, బాధ్యత అంతా తీసుకున్నాడు పాపం.
హ్మ్. అదేలే. హ్మ్.
బయట బాధ్యతలు లేని జులాయిల్లాగా కూడా కాదు పాపం వాడు.
హ్మ్. అదేలే.
అటువంటి మనిషిని చేతులారా చంపుకున్నారు ఈ నా కొడుకులు. ఎవడో ఏదో చెబుతాడయ్యా, ఆ చెప్పిందాన్ని నువ్వు నమ్మటమేనా?
అంతేగా.
నువ్వు కట్టుకున్న పెళ్ళానివి, నీ భర్త మీద నీకే నమ్మకం లేకపోతే ఇంకెట్టగా?
అంతేగా.
నేను ఆ రోజున అది అది ఉండాలమ్మా.
ఉండాలిలే నమ్మకం లేకపోతే ఎట్లా గాని. నమ్మకం లేకుండా, మనసు మీద మనసు లేకుండా ఒకరికొకరు ఎప్పుడైనా తోడుగా ఉండాలి.
అది మరి అప్పుడు డాక్టర్ ఇంట్లో మా కోడలును మను ఈవిడ అడిగారు, సిగరెట్ మానేయండి మామయ్య గారు అని చెప్పని ఆ అమ్మాయి అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఈవిడ కూడా అన్నది. అంటే మిమ్మల్ని అందరినీ అన్న దగ్గరికి రానివ్వకుండా చూసుకుంటా కానీ నేను మాత్రం సిగరెట్ మానను అన్న అన్న అహంకారంతో మాట్లాడా. మరి భగవంతుడు ఊరుకుంటాడా?
హ్మ్.
ఎక్కడో ఒక చోట దెబ్బ కొడతాడు.
అంతేగా.
భగవంతుడు అనేవాడు ఉన్నాడు. అదేంటంటే మనకు పొగరబోతు మాటలే అవి.
అంతే.
సరే డాక్టర్ దగ్గరికి వెడితే ఇప్పుడు మామూలుగా ఏం చేస్తాడు? ఇప్పుడు నువ్వున్నావు, అంకులు సిగరెట్ మానేసేయి పాడైపోతారు, ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్తావు, వదిలేస్తావు అంతవరకే.
హ్మ్. అదేగా. అంతేగా.
కానీ ఆయన ఏం చేశాడు, ఆ డాక్టర్ పట్టుకుని వేళ్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పటికి వీడు చెప్పాడు, నాలుగైదు సిగరెట్ల కంటే తాగట్లేదండి అని పాపం అబద్ధమే చెప్పాడు వీడు.
హ్మ్.
ఎందుకంటే రోజు ఎనిమిది తొమ్మిది సిగరెట్లు తాగేవాడిని, పది దాకా కూడా తాగేవాడిని.
హ్మ్. అదేలే.
అయితే వాడు పాపం అంత అబద్ధం చెప్పినా నాకెక్కడో మనసు బాధ వేసింది. ఛే, ఇప్పుడు వాడు వాడి అపాయింట్మెంట్ కోసం చాలామంది ఎదురు చూస్తారు.
హ్మ్. అదేలే.
అటువంటిది వాడి దేశం వెళ్ళి వాడిని డాక్టర్ దగ్గర వాళ్ళ దేశంలో వాడి చేత ఆయన చేత మాట్లాడిచ్చే వాడిని అవమానపరిచాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛీ, ఎందుకు నా బతుకు, నాకు అక్కడ బాధేసింది.
ఆ! ఆ!
ఛీ, నా బిడ్డనున్న తర్వాత నాకు ఏది అక్కర్లా.
అంతేగా.
మనకు కూడా మనస్సాక్షి ఉంటుంది కదమ్మా.
అంతేగా. అంతేలే ఏదైనా మానుకుంటే ఏ గోల ఉండదు హ్యాపీగా.
అందుకని చెప్పని వాడు బయటకు వచ్చిన తర్వాత నాన్నగారు అంటే అప్పుడు శనివారం అయింది.
హ్మ్.
వాళ్ళకు శనివారం తప్పితే ఇంకా బయటికి రాలేరు.
అదేలే.
శనివారం ఆదివారం అయితేనే వాళ్ళకు వీక్లీ ఫైవ్ డేసే కదా, అందుకని చెప్పాను.
హ్మ్. హ్మ్.
సరే అని వాడు అంటే ఒక మాల్ ఉంటుంది, అక్కడే దొరుకుతాయి.
హ్మ్.
ఒక్కొక్కటి ప్యాకెట్ నైన్ డాలర్స్.
హ్మ్.
అటువంటివి ఒక ఎనిమిది తెప్పిస్తా
హ్మ్.
వారానికి సరిపడా.
అదేలే.
సరే తీసుకుందాం నాన్నగారు, ఆయనకి వెళ్ళి తీసుకొస్తానులేండి అని చెప్పని అన్నాడు.
హ్మ్.
అంటే వద్దు నాన్న, నా దగ్గర ఇప్పుడు ఇంట్లో రెండు ఉన్నాయి, ఆ రెండు అయిపోని అయిపోయిన తర్వాత కావాలంటే రేపు తెచ్చుకోవచ్చులే అన్నా.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే రేపు మళ్ళీ ఉండదు కదండి అన్నాడు. సరే లేకపోతే అప్పుడు చూద్దాంలే అని చెప్పనని ఇంట్లో ల్యాప్టాప్ ఉంది కదా నాకు ఇచ్చింది వాడు, ఆ ల్యాప్టాప్లో తెల్లవార్లు కూర్చొని అసలు దానికి వచ్చే బ్రేక్స్ ఏంటి, అవేంటి అంటే ఇప్పుడు సడన్గా నేను వాడి మీద కోపం కొద్దీ మానేస్తా, తర్వాత ఎఫెక్ట్ పోయేది నాకే.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్. అదేలే. హ్మ్.
చెరువు మీద అలిగి ముడ్డి కడుక్కోకుండా మానుకుంటే మనకే నష్టం.
అంతేగా.
ఆ పద్ధతిలో అదిగాక మా ఫ్రెండ్స్ని దృష్టిలో పెట్టుకొని లోకమంతా కూడా ఎట్టా తిరుగుతున్నారు, అసలు సిగరెట్ తాగిన వాడికి తాగిన వాడికి ఉన్న ఫలితాలు ఏంటి, ఇదేమిటి, ఎన్ని రకాలుగా తెల్లవార్లు కూర్చున్నాను ముందు
హ్మ్. హ్మ్. హ్మ్.
తెల్లవార్లు కూర్చున్నా.
అదేలే.
ఎందుకంటే ఒక పూట కూర్చుంటే మనకేం కొంపలం అంటుకుపోదు, జీవిత సమస్య అది.
అంతేగా.
చూశాను.
హ్మ్.
తర్వాత ఒకటి ఆలోచన వచ్చింది.
హ్మ్.
ఒకరోజు పొద్దున పూట నేను సిగరెట్ తాగుదామని చూస్తే మా కోడలు పక్కన ఉంది.
హ్మ్.
పక్కన ఉంటే నేను తాగను, బయటికి వెళ్ళి అటో ఇటో వెళ్ళి తాగుతా.
హ్మ్. అదేలే.
సరే అని ఆ పూట మధ్యాహ్నం దాకా తాగలేదమ్మా, అది గుర్తుకొచ్చింది.
ఆ! హ్మ్.
సరే చూద్దాము, అసలు ఈ పూట తాగలేదనుకో సాయంత్రం దాకా తాగకపోతే చూద్దాం, అప్పుడు కావాలంటే తెప్పించుకుందాం.
హ్మ్. అదే. అంతేగా. హ్మ్.
అప్పటికి రెండు సిగరెట్లు తాగేశా తెల్లవారే లోపల.
హ్మ్.
ఇంకా ఇది నా లాస్ట్ ఛాన్స్,
అదేలే.
సాయంత్రం దాకా
ఇంటికేనా మనం ఇంకా?
ఇంట్లో ఆ పాట మధ్యాహ్నం దాకా ఉంటే అది ఏంటంటే పొద్దున పూట నువ్వు తాగితే అది కిక్కిస్తుంది, మళ్ళీ తాగాలి తాగాలి అని వెంటబడుతూ ఉంటుంది.
హ్మ్. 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 అదేలే.
అదే నువ్వు తాగలేదనుకో ఇంకా నీ జోలికి అది రాదు.
హ్మ్. అంతేగా.
అది కనుక్కున్నా అసలు ఫస్ట్ థింగ్.
హ్మ్.
ప్రతిదానిలోనూ ఒక ఇది ఉంటుంది.
నేను పైకి పోవాలా? కిందేనా?
పైకే పైకే ఎందుకు హాయిగా పైకి వెళ్తాం. ఆవిడ ఒక్కడే రమ్ రాలేదు
పైకెళ్దామా? ఎవరు?
ఆవిడే.
హ్మ్. ఖాళీ దీన్ని చెక్ చేస్తా ఉందాం అందుకనిలే.
ఏది?
ఏసీ సంగతి చూద్దామని.
ఆహా, కానీ నువ్వు చూస్తే చూసుకో, ఈ సామాన్ అంతా ఒక్కసారి పైన పెట్టేస్తే.
హ్మ్. సరే. సరే బ అర్జెంట్ వెనకాలేం పెట్టొచ్చుగా.
కాదు నాకు కొద్దిగా ఈ వైరు అవి ఛార్జర్లు పెట్టాలి కదా.
ఏయి ఏయి పెట్టాలా? ఇస్ ఏది బ్యాగా? ఆ! బ్యాగ్ పెడదాం పెడదాంలే.
ఏమున్నాయి ఇవేగా.